Hi friends, welcome to LakshmiKvlogs. ఈరోజు మునక్కాయ వంకాయ పులుసు ఎలా చేయాలో తెలుసుకుందామండి. గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైనాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైనాక పోపు దినుసులు వేసుకోవాలి. పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు. అవి కొంచెం చిటపట్లాడాక ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు మునక్కాయలు, వంకాయలు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు సాల్టు, పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కారం, ధనియాల పొడి వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు వేసుకోవాలి. కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి కొంచెం టేస్ట్ కోసం పులుసులో బెల్లం ముక్క వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.